హైదరాబాద్ పోచారం మున్సిపాలిటీలో పలు గ్రామాలు విలీనమైన సందర్భంగా BRS నాయకుడు సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో బట్టల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మల్లారెడ్డి హాజరై 380 మంది మున్సిపాలిటీ సిబ్బందికి బట్టలు, 500 రూపాయలు పంపిణీ చేశారు. కార్మికులు బాగుంటేనే మున్సిపాలిటీలు బాగుంటాయన్నారు. ప్రస్తుతం రియల్ ఎస్టేట్ వ్యాపారం సరిగ్గా నడవట్లేదని తెలిపారు. పెళ్లిళ్ల కోసం ప్లాట్లు అమ్మాలనుకున్న ఎవరూ కొనని పరిస్థితి ఏర్పడిందని వ్యాఖ్యానించారు.
మున్సిపాలిటీలో 13 గ్రామాలు కలిసినాయి. ఘట్కేసర్ రూరల్ 13 గ్రామాలల్లో మన 500 మంది కార్మికులు ఉన్నారు రోజు. తెలంగాణలో పెద్ద మున్సిపాలిటీ ఇప్పుడు. ఆ మున్సిపాలిటీలో కార్మికులందరికీ కూడా కొత్త బట్టలు పెట్టి 500 రూపాయలు కూడా ఇచ్చి మంచి కడుపు నిండా భోజనం పెట్టి, ఎందుకంటే మనంతా కూడా కార్మికులు లేనిది మనం ఏమి లేము, కార్మికులతోటే మనమంతా.
Prime9 మంచిగా.
కాబట్టి వాళ్ళు రోజు మంచి పని, చెడ్డ పని, సఫాయి, రకరకాల పనులు చేస్తారు వాళ్ళు పాపం. వాళ్ళని మనం చూసుకునే బాధ్యత మనదే, లీడర్లది, నాయకులది. కాబట్టి మా సందీప్ రెడ్డి ఈరోజు వాళ్ళందరికీ కూడా కొత్త బట్టలు పెట్టి చేసినందుకు సందీప్ రెడ్డికి ధన్యవాదాలు. కార్మికులకు కూడా దసరా పండుగ శుభాకాంక్షలు.